జై వాసవి. కళ్యాణ గుణ సంపన్నాం కరుణారసవాహినీం గౌరీ కాత్యాయినీం వందే కన్యకా పరమేశ్వరీం. జై వాసవి. బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ గంధంగూడలో హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ ప్రతిష్టాపన మహోత్సవాలు. మేము ఇక్కడ ఎంత రంగరంగ వైభవంగా జరిగిన ఈ కార్యక్రమాలను చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి. అంత గ్రాండ్ సక్సెస్ అయ్యిందండి. చాలా హ్యాపీగా ఉంది. మేము మూడు రోజుల కార్యక్రమంలో మొదటి రోజు సంకల్ప పూజ చేశాము. ఆ సంకల్ప పూజ అనేది ఎంత మహత్తరమైనదంటే, మనం ఇంట్లో కూడా ఏదైనా పూజ చేసుకునేటప్పుడు సంకల్పం చేసుకుంటాం. ఎందుకు? అమ్మవారిని ఆహ్వానించి మన కోరికలు తీర్చమని. ఇక్కడ కూడా ఈ గుడిలో కూడా సంకల్ప పూజ వేద పండితుల ద్వారా అసలు ఎంత బ్రహ్మాండంగా వాళ్ళ మంత్రోచ్చారణలో జరిగిన సంకల్ప పూజ అనేది not a joke అండి. నేను అందులో పార్టిసిపేట్ చేసినందుకు నేను చాలా గర్విస్తున్నాను. పార్టిసిపేట్ చేయని వాళ్ళైనా సరే ఈ వీడియో చూసి మీరు మీ కోరికలను తీర్చుకోవచ్చు. ఈ పూజ చేసేటప్పుడు మన మనసులో ఏదైనా మంచి అంటే ప్రకృతికి సహజ సిద్ధమైన కోరికను మాత్రమే కోరుకోవాలండి. ప్రకృతి విరుద్ధమైన కోరికలు కోరుకోవద్దు. సో ఇలా మీరు ఈ వీడియో చూసుకుంటూ కూడా మీ కోరికలను కోరుకోండి. ఖచ్చితంగా అమ్మవారు మీ కోరికలను నెరవేరుస్తారు. ఈ పూజకు మేము ముఖ్య అతిథిగా శ్రీ యతీశ్వరులైన శ్రీ గురు మాధవానంద సరస్వతి పీఠాధీశ్వరుని ఆహ్వానించాము. ఆ గురూజీ మూడవ రోజు వచ్చారు. ప్రతిష్టాపన రోజు వచ్చి యంత్రం ప్రాణప్రతిష్ఠ చేసి వెళ్ళారు. ఇది మాత్రం మొదటి రోజు ఇక్కడ సంకల్ప పూజ జరుగుతుంది. చూస్తున్నారా ఎంతమంది భక్త జనులతో కనుల పండుగగా, ఒక మన ఇంట్లో పండుగ చేసుకుంటే ఎంతకంటే ఎక్కువ అండి. అసలు ఎన్నో కోట్ల జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి సంకల్పంలో మనము పార్టిసిపేట్ చెయ్యము అని అనిపించింది నాకైతే. ఆ మంత్రోచ్చారణ ద్వారా చాలా హ్యాపీగా అనిపించింది. మేము ఈ సంకల్ప పూజ చేసిన తరువాత పారాయణ చేశాము. అమ్మవారికి మేము అంటే భక్తుల విరాళాలతో మేము డబ్బులు కలెక్ట్ చేసి అమ్మవార్లకి ఇక్కడ లక్ష్మీ, సరస్వతి, తర్వాత కన్యకా పరమేశ్వరి మూడు అమ్మవార్లని ఇక్కడ ప్రతిష్ఠించాము. ఆ మూడు అమ్మవార్లకి ప్రతిష్టాపన పూజ చాలా బ్రహ్మాండంగా జరిగిందండి. చూసారా భక్తజనులు. ఇక్కడ మీకు శ్రీచక్రము, అక్కడ పూజా సామాగ్రి, మంచిగా అష్టోత్తరాలు చేసి పంచామృతాన్ని తయారు చేస్తారండి. ఇప్పుడు ఈ కొబ్బరి నీళ్లతో గోమూత్రము, అలాగే గోపంచతం అంటారు కదా, గోపంచతము అండ్ పెరుగు, పాలు అన్నీ కలిపి బెల్లం వేసి ఒక అమృతాన్ని చిలికారనమాట. ఈ సంకల్ప పూజలో అలా చేసి అమృతాన్ని చిలికి ఈ వేద పండితుల ద్వారా అందరికీ తీర్థాన్ని ఇచ్చారనమాట. సత్కరించారు అక్కడ ఉన్న కమిటీ మెంబర్స్ అందరినీ కూడా. అలా మంగళహారతి తర్వాత చూస్తున్నారు కదా ఎంత చక్కగా అమృతాన్ని చిలుకుతున్నారో. ఇప్పుడు అందులో పంచ తీర్థాలు అంటే అన్ని పవిత్రమైన గోమాత, పంచకము, పాలు, పెరుగు, నెయ్యి అండ్ బెల్లం వేసి తేనె తేనె వేసి చాలా చక్కగా మనకు తీర్థాన్ని తయారు చేస్తున్నారు. చాలా అదృష్టంగా ఉంటేనే కానీ ఇలాంటి తీర్థం మనకి లభించదు అనుకోవాలి. చాలామంది తాగలేదండి అందులో గోమూత్రం ఉందని, కానీ గోమూత్రంలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. కాబట్టి మీరు దాన్ని మాత్రం మిస్ చేసుకోకండి. మీకు ఎక్కడ దొరికిన దాన్ని స్వీకరించండి. ఇంకా పూజ అనంతరం అమ్మవారికి పుస్తలు మేము కుచ్చామన్నమాట. పుస్తలు మెట్టలు అందరు ముత్తైదులం కలిసి మేము పుస్తలు గుచ్చామండి. ఎంత చక్కగా ఉన్నాయో చూసారా. మంచిగా భక్తుల విరాళాలతో మేము ఇవి కలెక్ట్ చేసి బంగారువి రెండు తులాల్లో వచ్చాయన్నమాట. ముగ్గురు అమ్మవార్లకి అంటే రెండు రెండు జతలు చేపించాము. డైలీ వేయడానికి చిన్న సైజు, మళ్ళీ పెద్ద సైజు ఏమో ఇట్లా అకేషన్స్ వేయడానికి. ఇలా చూడండి గజ్జలు కూడా తెచ్చాము. ఇంకా గొలుసులు అవన్నీ తీసుకురావాలి. సో ఇవన్నీ ఈ మంగళసూత్రాలు అక్కడ పూజ అయిన తర్వాత ఇక్కడ మాకు యాగశాల అనేది ఒక క్రియేట్ చేసి మూడు రోజులు ట్వంటీ ఫోర్ అవర్స్ యజ్ఞం చేస్తున్నారనమాట. అక్కడ పెట్టి పూజించారు. ఇక్కడ అందరూ పారాయణకు సిద్ధంగా ఉన్నారు. అలా పారాయణ అనంతరము గోసేవకు వెళ్తామండి. ఇప్పుడు అందరం కూడా చాలా చక్కగా అనిపించింది. గోమాతను సేవించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళి సాయంత్రం మళ్ళీ ఇక్కడ సో సాయంత్రం మళ్ళీ ఇక్కడ అమ్మవారికి జలాది వాసము అంటే జలాధివాసం అంటే అమ్మవార్లని ఇప్పుడు మనము పిల్లలు పురిటి గర్భంలో ఉన్నప్పుడు ఎంత సురక్షితంగా ఉంటారో అట్లా ఈ మూడు రోజులు కూడా అమ్మవారిని మంత్రోచ్చారణతో జలాదివాసం చేసేస్తారు. అందులో ఒక తొట్టిలో అమ్మవార్లను అందరినీ పండబెట్టి ఆ మంత్రోచ్చారణ ద్వారా పూజ చేసి ఆ నీళ్ళు అందరూ కూడా మనం అమ్మవార్లకు పోసి మళ్ళీ నెక్స్ట్ డే అమ్మవారికి అభిషేకాలు చేసి పవిత్రత చేస్తారనమాట. తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే సాయంత్రము అగ్ని మథనం చేస్తున్నారండి. అగ్నిని సృష్టించి ఆ పవిత్రమైన అగ్నితోటే అమ్మవారిని ఏమంటారు శుద్ధి చేస్తారనమాట. ఇప్పుడు చూడండి, ఈ అగ్నిని సృష్టించి అగ్నిని మథించి ఆ అగ్ని ద్వారా వాళ్ళు సృష్టించి మంత్రాలతో అగ్నిని సృష్టిస్తున్నారండి. చూడండి, మంత్రాలతో అగ్ని పుడుతుంది. అలా మంటప ప్రవేశము ద్వారా అమ్మవారిని శుద్ధి చేసిన తర్వాత జలాదివాసం చేస్తారండి. ఇప్పుడు అందరూ కూడా జాగ్రత్తగా చూడండి.
మహిళా మనల్ని అందరూ కలిసి ధ్వజస్తంభానికి పసుపు రాస్తున్నాం. పూసుకోండి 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 పూసుకో పూసుకో పూసుకో.
వాసవి మాత జై జై మాత, జై జై మాత, జై జై మాత, జై జై మాత, జై జై మాత.
జై జై మాతా.
ఇప్పుడు అమ్మవారిని జలాది వాహన అంటే జలాది వాసన వహ హవనము, జలాదివాస హవనము చేస్తారండి. అలాగే తర్వాత అవాహిత దేవత హవనము, మూలమంత్ర హవనము అని చేసి క్షీరామృతతో అభిషేకాలు కూడా చేస్తారు. ఈ గణపతి హవనము, జలాదివాహన జలాదివాస హవనము, క్షీర అజ్య మధు అవాహిత దేవత హవనము, మూలమంత్ర హవనము ఇవన్నీ చేసి రాత్రికి మంగళారతి చేసి మహామంగళ మహాదీపార అఖండ దీపారాధన అండి. ఇది అఖండ దీపారాధన, శ్రీ అఖండ దీపారాధన సూక్త పారాయణము, అమ్మవారి బీజాక్షర జపము ఇవన్నీ చేసిన తర్వాత తీర్థప్రసాదాలు తీసుకొని ఇంకా ఆ మొదటి రోజు కార్యక్రమాన్ని ముగించుకుంటాము.
కామెంట్ చేయి ఏమన్నా.
స్వస్తి. యజుర్వేదస్వానంతరం సామవేదత్వయే సామవేద సేవామవధారయ.